శ్రీమాత్రే నమః. వేదాలను రక్షించేందుకు మత్స్యావతారం ఎత్తిన శ్రీహరి. ఈ కథ వింటే ఎంతో పుణ్యం తెలుసా? మత్స్య ద్వాదశి రోజు తప్పకుండా వినవలసిన కథ ఇది. ఒక్కసారి వింటే కష్టాలు తొలగి సకల శుభాలు కలగడం గ్యారంటీ. మార్గశిర మాసం శుద్ధ ద్వాదశి రోజు జరుపుకునే మత్స్య ద్వాదశి వెనుక ఒక పౌరాణ గాథ ఉంది. హిందూ సంప్రదాయం ప్రకారం ఒక వ్రతం కానీ పూజ కానీ చేసుకున్న తర్వాత ఆ పూజ వెనుక చేసుకునే దాని వెనుక కథ ఉన్న పురాణ కథ ఏమిటో తెలుసు తప్పకుండా తెలుసుకోవాలి. అప్పుడు వ్రతానికి పరిపూర్ణత చేకూరుతుంది. దశావతారంలో మొదటిది శ్రీ మహావిష్ణువు దశావతారాల గురించి అందరికీ తెలిసిందే. అయితే పదవతారంలో మొదటి అవతారం మత్స్యావతారం. ఈ శ్రీ మహావిష్ణువు చేప రూపంలో హయగ్రీవుని అనే రాక్షసుని సంహరించి లోక కళ్యాణం గావించాడు. పరమ పవిత్రమైన వేదాలను లోకానికి తిరిగి అందజేశాడు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని స్వీకరించి మార్గ శుద్ధ ద్వాదశి మత్స్య ద్వాదశి జరుపుకోవడం సంప్రదాయంగా మారింది. ఈ సందర్భంగా అసలు శ్రీహరి మత్స్యావతారాన్ని ఎందుకు స్వీకరించాల్సి వచ్చిందో, దాని వెనుక ఉన్న కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
ధర్మ స్థాపనాయ సంభవామి యుగే యుగే. ధర్మం గాడి తప్పి అధర్మం పెరిగిపోయిన ప్రతిసారి శ్రీహరి ప్రపంచాన్ని కాపాడడానికి శ్రీహరి భూమిపై అవతారాలు ఎత్తుతూ ధర్మాన్ని రక్షిస్తాడు. అందులో భాగంగా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం శ్రీహరి స్వీకరించిన అవతారంలో మత్స్యావతారం మొదటిది. హయగ్రీవుని కథ. వ్యాస వ్యాస మహర్షి రచించిన విష్ణు పురాణం ప్రకారం శ్రీహరి హయగ్రీవుడనే రాక్షసుని సంహరించేందుకు మత్స్యావతారాన్ని స్వీకరించాడు. కశ్యప మహాముని దను దంపతుల కుమారుడు హయగ్రీవుడు. రాక్షస రాజులైన హయగ్రీవుడు దానవుల కంటే మానవులకు సద్గతులు కలుగుతున్నాయి, అందుకు కారణం ఏముందని తెలుసుకుని వేదాల వల్లే మానవులకు సద్గతులు కలు కలుగుతున్నాయని గ్రహించాడు. వేదాలను అపహరించిన హయగ్రీవుడు రాక్షస జాతిని నిలబెట్టడానికి హయగ్రీవుడు నిశ్చయించుకున్నాడు. శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునికి అందజేసిన నాలుగు వేదాలను మానవులకు చెందకూడదని భావించి వెంటనే ఆ వేదాలను అపహరించి సముద్ర అడుగునకు వెళ్ళి దాక్కుంటాడు. అప్పుడు శ్రీహరి మత్స్యావతారం ఎత్తి సముద్రంలో దాగి ఉన్న హయగ్రీవుని సంహరించి వేదాలను తిరిగి బ్రహ్మకు అప్పగించాడు. ఆ నాలుగు వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ప్రపంచానికి ధర్మ దాన ధర్మాలను ఎలుగెత్తి చెప్పే పరమ పవిత్రమైన గ్రంథాలు ఇవే. శ్రీమన్నారాయణుడు మత్స్యావతారం స్వీకరించి వేదాలను కాపాడి మార్గశిర శుద్ధ ద్వాదశి మత్స్య ద్వాదశిగా జరుపుకుంటాం. ఆనాటి నుంచి సాంప్రదాయంగా మారింది. మత్స్య ద్వాదశి రోజు మత్స్యావతార కథ చదివినా విన్నా కష్టాలు తొలగి సకల శుభాలు కలుగుతాయని మత విశ్వాసం. ఓం నమో నారాయణాయ నమః.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.